karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆరోగ్యం మీద ఖర్చు అనేది కనబడుతుంది. అంటే ఆరోగ్యం మీద, తర్వాత న్యాయ సంబంధమైన విషయాల మీద, లేకపోతే దైనందిన కార్యక్రమాల్లో మార్పులు, అంటే మీ యొక్క రెగ్యులారిటీ ఆఫ్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ సిస్టమాటిక్ లైఫ్ని అలవర్చుకుని, అంటే ఏం చేస్తే మీరు మీ యొక్క రెగ్యులారిటీ అనేది ఏర్పడుతున్న విధానంలో మీరు దానికి సంబంధించి తీవ్రంగా కృషి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే దాంతోపాటుగా ఇతరుల మీద విజయాన్ని సాధించడానికి పోటీతత్వం అనేది పెరగడం, ఆ పోటీతత్వంతో కష్టపడి శ్రమతో వారికంటే ఇంకా ముందుకు వెళ్ళడానికి కష్టంతో పనులు చేసి మొత్తానికి అనుకున్నది సాధించుకోవడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు ముందుకు పెడతాయి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఆలోచనలు కొంతవరకు మీ యొక్క పరిధిలో ఉండకుండా, అంటే శక్తికి మించి పెట్టవలసిన ఖర్చులు లాంటివి రావడం బట్టి అది ఇష్టమైన వ్యక్తుల కొరకు కావచ్చు, కుటుంబ సభ్యుల కొరకు, సంతానం కొరకు, ఇన్వెస్ట్మెంట్స్, వారి యొక్క అవసరమైన వస్తువుల కొరకు పెట్టే ఖర్చులతో ఈ రోజున కొంత ముందుకు పెడుతుంది. అలాగే దాంతోపాటుగా ఉపాసనా బలం పెంచుకోవడానికి చేసే ప్రయత్నాల్లో ఆకస్మికమైన ఆటంకాలు కొంత చికాకును కలిగిస్తాయి. అంటే ఆధ్యాత్మిక వృద్ధి కోసం మీరు చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో అనుకోని ఆటంకాల వల్ల అది కొంత ముందుకు వెళ్ళడంలో ఆగుతుంది. అలాగే ఆత్మీయులైన వ్యక్తుల కొరకు ఖర్చు పెట్టడానికి ఈ రోజున మీరు ముందుకు పెడతారు. అది మీకు కొంత ఆనందాన్ని ఇస్తుంది.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ తల్లి స్థిరాస్తులు, ఏదన్నా ముఖ్యమైన కొత్త విషయాలు నేర్చుకోవడం అనే అంశాల మీద మీ దృష్టి ఎక్కువ కేంద్రీకరిస్తారు. అలాగే కొత్త విషయాలు నేర్చుకుంటారు. అలాగే నూతన ప్రదేశాల్లో ఆహార స్వీకరణ, బంధువర్గంతో కలిసి ఈ రోజున చర్చలు చేయడం మొదలైన వాటికి ఈ రోజున అనుకూలమైన సమయంగా కూడా మనం భావించవచ్చు. అలాగే భాగస్వామ్య వ్యవహారాలు కానీ, అలాగే తల్లి మీ యొక్క జీవిత భాగస్వామితో కలిపి స్థిరాస్తుల విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు.